తెలుగు వ్యాకరణం. కింది పద్యపాదానికి గణ విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. కారే రాజులు రాజ్యములు కలగవే గర్వోన్నతింబొందరే. ఇప్పుడు దీనిని ఘన విభజన చేసి ఇది ఏ పద్యపాదమో రాయాలి. ఘన విభజన చేయడం ఎలాగో తెలుసు కదా. హ్రస్వాక్షరాలను లఘువులు అంటారు, దీర్ఘాక్షరాలను గురువులు అంటారు, సున్నాతో కూడిన అక్షరాలను గురువులు అంటారు. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు, అదేవిధంగా నకారంతో కూడిన అక్షరం కూడా గురువు అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ కారే రాజులు, కా అంటే గురువు, రే అంటే గురువు, రా అంటే గురువు, జులు అంటే లఘువు లఘువు, రా అంటే గురువు, జ అంటే ఇది లఘువు, ముల్ అంటే ఇది గురువు, ఇది లఘువు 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 గురువు. గర్భో అంటే ఇది సంయుక్తాక్షరం, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు, దీనికి దీర్ఘం ఉంది కాబట్టి ఇది గురువు, ఇది లఘువు, ఇది గురువు. బొమ్మ అంటే గురువు, ఇది లఘువు, ఇది గురువు. సో ఇప్పుడు మూడు మూడు విభజించుకోవాలి. గురువు గురువు గురువు, మూడు గురువులు ఉంటే ఇది మగణం. లఘువు లఘువు లఘువు, అంత్య గురువు, అంత్య గురువు ఉంటే సగణం. లఘు లఘువు గురువు లఘువు, ఇది జగణం. లఘువు లఘువు గురువు అంటే సగణం. గురువు గురువు లఘువు, అంత్య లఘువు, అంత్య లఘువు అంటే ఇది తగణం. గురువు గురువు లఘువు తగణం. ఇది ఒకటే గురువు ఉంది అంటే ఇది గ గణం. సో ఇప్పుడు ఇది మస జస త త గ, మస జస తతగ అంటే ఇది ఏ పద్యపాదం? సో మస జస తతగ ఉందంటే ఇది శార్దూలం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.